హరే కృష్ణ అందరికీ, welcome back to Sree Chavan ఛానల్కి. అందరూ ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. నేను అమ్మమ్మ అయితే Pune నుంచి మా విలేజ్కి వెళ్తున్నాము. మార్నింగ్ ఎగ్జాక్ట్లీ 6 o'clockకి మా ట్రైన్ ఉండే. మేము 5:30కే స్టేషన్కి వెళ్ళిపోయాం. శతాబ్ది ట్రైన్ నేనైతే ఫస్ట్ టైం ఎక్కాను, కానీ ట్రైన్ కాస్ట్ కొంచెం ఎక్కువే. అందులోనే మనకు బ్రేక్ఫాస్ట్ మరియు లంచ్ ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్కి మనం సపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ అయితే మనకు టీ ఇస్తారు. ముందుగా గ్లాస్లో హాట్ వాటర్ పోసి ఇస్తారు. తర్వాత 3 ప్యాకెట్స్ ఇస్తారు. హాట్ వాటర్లో ముందుగా మిల్క్ పౌడర్, తర్వాత గ్రీన్ టీ బ్యాగ్ డిప్ లాగా టీ బ్యాగ్ ఇస్తారు. అది వాటర్లో కొంచెం సేపు డిప్ చేసి అందులో షుగర్ ప్యాకెట్ కలుపుకోవాలి. రెడీ టీ మనకు. అలాగే ఒక బిస్కెట్ ఇస్తారు. కానీ యాక్చువల్గా ఇక ట్రైన్లో టీ ఎలా ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేయాల్సిందే. కానీ టీ మాత్రం వాటర్ వాటరే ఉండే, ఏం బాగాలేకుండే. యాక్చువల్లీ నేను టీ తాగాను, కానీ ట్రైన్లో టీ ఎలా ఉంటుందని ట్రై చేశాను. కొంచెం సేపుకి బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. అందులో మాకైతే పోహా, ఉప్మా, కెచ్చప్, కుర్కురే, మజా ఇచ్చారు. నాకైతే వెదర్ పడక కోల్డ్ ఇంకా లైట్గా ఫీవర్ స్టార్ట్ అయింది. నాకైతే అస్సలు ఓపిక లేకుండే. అండ్ మోర్ ఓవర్ మనం ఫాస్టింగ్ ఆ రోజు. అలా ఆఫ్టర్నూన్ అయిపోయింది. వాళ్ళు లంచ్ తీసుకొచ్చి ఇస్తారు. మేము వెజ్ ఏ తీసుకున్నాము. ఇందులో ఆలూ ఫ్రై, చపాతీ, రైస్, దాల్ ఇంకా పన్నీర్ కర్రీ ఉండే. మాకు ఇచ్చిన మెన్యూలో లంచ్ ఇది. మా అమ్మమ్మ మాత్రమే తిన్నది. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత మా స్టేషన్లో దిగిపోయాము.
వచ్చేసాం వికారాబాద్కి.
ఇంటికి రావడానికి ఈవినింగ్ అయిపోయింది. వచ్చి ఫ్రెష్ అప్ అయి పూజలో కూర్చున్న. 6th week మొత్తం మా అమ్మనే రెడీ చేసింది పూజకి, 7 శనివారం వ్రతానికి. ట్రైన్లో 8 అవర్స్ కూర్చున్నా, అలాగే పూజలో 2 అవర్స్. అందుకే నేనేం సరిగ్గా వీడియో రికార్డ్ చేయలేకపోయాను, ఏమనుకోకండి. స్వామివారి కృప వలన మేమైతే పూజ చేసుకుంటున్నాము. ముందుగా వినాయకుడి పూజను చేసుకుంటున్నాము. స్వామివారి పూజ చక్కగా జరిగింది.
పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి అగరబత్తి ధూపాన్ని చూపిస్తున్నాము. ఆరో శనివారం పూజ వరకు మేము వచ్చామంటే అంతా స్వామివారి కృప వలనే సాధ్యమైంది. పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి నీరాజనాన్ని సమర్పించుకున్నాము. మేమైతే స్వామివారికి నీరాజనం సమర్పించుకున్న తర్వాత హారతిని తీసుకుంటున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామి పూజను చేసుకుంటున్నాము. ఇందులో స్వామివారికి పూలతో పూజను చేసుకుంటున్నాము. గోవిందుడు మా చేతుల మీదుగా పూజ అందుకుంటున్నందుకు మేమైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే స్వామివారికి కొన్ని అక్షంతలతో కూడా మేము పూజను చేసుకున్నాము. నాకు పూజ చేసుకున్నంతసేపు అసలు ఏం అనిపించలేదు, అంతా గోవిందుడి కృప, ఆయన ఆజ్ఞ వలనే ఈరోజు పూజ చేసుకుంటున్నాము. వారి పూజ పూర్తయింది. స్వామివారికి అగరబత్తి ధూపాన్ని చూపిస్తున్నాము. స్వామివారి పూజ పూర్తయిన తర్వాత మేము ఇక్కడ 7 పిండి దీపాలను వెలిగించుకుంటున్నాము. చూడండి ఎంత చక్కగా వెలుగుతున్నాయో 7 పిండి దీపాలు. స్వామివారికి 7గా పెట్టడం శ్రేష్టం అని భావిస్తున్నాము. చూడండి మా గోవిందుడు ఎంత చక్కగా ఉన్నాడో. మా స్వామివారు చూడండి ఎంత కళగా ఉన్నారో. అలాగే నేను అమ్మ ఇద్దరం కలిసి 7 శనివారాల్లో 6వ శనివారం పూజను కంప్లీట్ చేసుకున్నాము. అలాగే మేము స్వామివారిని ఏమైనా తప్పులుంటే క్షమించమని కూడా కోరుకుంటున్నాము. స్వామివారికి మా సంకల్పాన్ని చెప్పి స్వామివారి దగ్గర మేము ప్రార్థించుకుంటున్నాము. నేను అమ్మ ఇద్దరం కలిసి స్వామివారిని ప్రార్థించుకుంటున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు నా వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో. Thank you for watching. Bye, take care. పూజ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.